డబ్బు లేని వేడుకలు నేను చేస్తాను సారా సరలే తెచ్చారుగా నుంచి చూస్తున్నాను నిలబెట్టి నేను మాట్లాడేది సూడులు వద్దని కాదు తులసి శ్రీమంతానికి ఏ ఎందుకు పంపని శ్రీమంతం పేరుతో తీసుకెళ్లి వస్తువులన్నీ వలిచి వాళ్ళ అవసరాలు తీసుకుని భోజనం తిరిగి పంపుతారు అన్నయ్య అన్నా పిన్నయ్యన్నా జరిగేది అంతే మీరు అంతగా తీసుకెళ్ళాలంటే ఓ పని చేయండి ఆ ంత కింది నగలు పెట్టి మా మామగారు పంపించినా నేను రాను తులసి అవునమ్మా మామగారు చెప్పింది నిజం ముమ్మాటికి నిజం తులసి అవును ఇక్కడ లేని ఆస్తి ఆప్య అక్కడ ఏ ఉన్నాయని నేను రాను మీరు తీసుకొచ్చిన చీర సారే కూడా తీసుకువెళ్ళుకోండి ఏ అట్టుకోట్లా నామకు తప్పాడు మాట అన్నాడు వాడి నీచ బుద్ధులు మనకు ఆపాదిస్తాడా నేను ఇప్పుడే స్వయంగా వెళ్ళి వాడికి బుద్ధి చెప్పి చెల్లెలు తీసుకొస్తాను వద్దండి ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తే తీసుకురాగలిగింది తులసిని కాదు ఇంతకింత అవమానాన్ని నన్ను అవమానించడానికి వాడికి ఎన్ని గుండెలు ఇంకా అతనికి వేరే గుండ కావాలా మీ గుండెని పగల కొట్టడానికి మీ చెల్లెలే తన మావిని వెనకేసుకొచ్చి మమ్మల్ని తోలునాడితే ఏమిటి తులసి మిమ్మల్ని తోలునాడిందా అది సహజం బాబు మెట్టినింటికంటే ఏ ఆడది పుట్టింటిని గొప్పగా చూసుకోదు ఆడపిల్ల నిచ్చుకున్న చోట ఇలాంటివి సహజం వాళ్ళ ప్రేమ కన్నీటి వరకు ఆగిపోవాలండి పట్టు తొలగపోతే మన ప్రేమ అనురాగాలే ప్రేమించిన వాళ్ళ పట్ల తిరగటి రాళ్ళవుతాయి అర్థమైంది పద్మ కు కారణం మన పేదరికమేనని ఆస్తి అంతస్తు లేని వాళ్ళ మమత మానవత్వాలు తెచ్చి వాళ్ళ ప్రేలాపనే అవుతాయని పూర్తిగా అర్థమైంది పోలీసుల పుట్టినందుకు ఆయన నేను పొయ్యిలో పెట్టినందుకు ఏటా అలా చూస్తున్నా లేనన్నాయా మోహన్ని మోహన్ నువ్వా ఈ డ్రెస్ భలే బాగుంది ఓ మాట నాకు మళ్ళీ వేసుకుని ఇచ్చేస్తాను తప్పనయ్యా వేసుకోకూడదు నీ టోపీ అబ్బో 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 నా తండ్రి నా తండ్రి దొరబాబులో ఉన్నావయ్యా ఎంత మంది పాపిష్టి కళ్ళు పడ్డాయో ఉండు ఇప్పుడే వస్తాను ఏమవుతున్నా బాగున్నావా బాగున్నాను దానికి గుమ్మటల్లా ఉంది ఏంటమ్మా సిగ్గుపడి ఇక్కడే నిలబెట్టావా పో నీ కోసం ఎదురు చూసి చూసి ఇంతెంత కళ్ళు